Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. ఇది ఒక ఎక్స్ యాక్సిస్ why axis ఇచ్చాడు, ఒక పెద్ద వృత్తం ఇచ్చాడు, దాని యొక్క వ్యాసార్థం నాలుగు అన్నాడు. ఒక చిన్న వృత్తము రైట్ ఈ ప్లేస్లో పెట్టింది. ఈ చిన్న వృత్తం యొక్క సర్కంఫరెన్స్కి ఆరిజిన్కి మధ్యలో కొంత గ్యాప్ ఉంది. C one C two O అంటే ఈ మూడు గీదుగా మనం ఒక లైన్ గీస్తే అన్నీ ఒకే రేఖలో ఉంటుంది. అలాంటప్పుడు చిన్న వృత్తం యొక్క వ్యాసార్థం కావాలి. ఇక్కడ చూడండి సార్, ఇది క్యాపిటల్ are, ఇది కూడా క్యాపిటల్ are. అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇది క్యాపిటల్ are, ఇది ఆర్, ఇది నైంటీ డిగ్రీస్. అంటే సి వన్ నుంచి ఓ వరకు root of R square plus R square ఎంత అయింది? రూట్ టూ are అయింది. రూట్ టూ are అది దేనికి సమానము? Root two capital R equal to ఇదేమో ఆర్, ఇక్కడ కూడా ఇది స్మాల్ are, ఇది స్మాల్ are, right. దయచేసి capital R plus two R వేయొద్దు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదేమైంది? రూట్ టూ are. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదేమైంది? Root two R. So root two R ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇదేమో ఆర్ ప్లస్ ఇదేమో ఆర్ ప్లస్ మిగిలిందేమో రూట్ టూ are. అంటే R into root two minus one equal into R into root two plus one. Capital R value ఎంత ఇచ్చాడు? నాలుగు ఇచ్చాడు. కాబట్టి ఆన్సర్ ఎంత? Four into root two minus one by root two plus one. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ capital R plus two R తీసుకుంటారు. ఇక్కడ ఒక చిన్న గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ను మాత్రం మర్చిపోవద్దు. మంచి క్వాలిటీ క్వశ్చన్ సార్. ఇట్లాంటి కాన్సెప్ట్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.